హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? దుర్గా పొయ్యిలో పెట్టే కాక ఫోను, నా దగ్గర ఉండేది ఒకటే ఫోన్, నా దగ్గర ఇంక ఫోన్లు లేవు, ఒక్కటే ఫోన్ ఉంది, దాన్ని కూడా పొయ్యిలో పెడుతుంది చూడండి, ఎంత అన్యాయము. రండి రండి, ఏం చేస్తున్నా అనేది చూపిస్తా. అంత లోపల సెరువు వేడెక్కి నీళ్ళన్నీ ఆవిరయ్యే లోపల చూపిస్తా. అందులో కావాల్సినట్టు చూడండి. ఫస్ట్ గరం మసాలాలు నా దగ్గర ఏమేమి ఉన్నాయో అవి వేసేసుకుంటున్నా. ఎర్రగడ్డు, క్యాప్సికమ్ ముక్కలు, టమాటాలు, ఆ క్యారెట్, ఉల్లగడ్డ కొంచెము, బటరు, ఇవన్నీ అరబీలో వచ్చేసి ఇవి భారత్, బుసల్, పిల్పిల్ బారెత్, తమాత్, పుతాత్, జీజర్ వీటిని అంటారు అనమాట. ఆ ఇందులో అల్లం తెల్లగడ్డ దంచి పెట్టిన. ఇవి వచ్చేసి అరబీలో వచ్చేసి తూమ్ జంజిబీర్ అంటారనమాట. తూమ్ అంటే తెల్లగడ్డ, జంజిబీర్ అంటే ఆ అల్లము. ఇంక ఇది చికెన్ మసాలా, కారం, పిల్పిల్ అహ్మర్. పిల్పిల్ అహ్మర్ హార్ అంటే ఇది ఎర్ర, మనం కూర మసాలా అది కారం ఉంటుంది కదా, కారపొడి అది. ఇది కుజ్బరా అంటారు దీన్ని, కుజ్బరా నామ్ అంటారు అనమాట. నామ్ అంటే పౌడరు అని అర్థం, కుజ్బర్ నామ్. దీన్ని ధనియాల పొడి, ఇది కొబ్బరి కొబ్బరి పొడి, కొబ్బరి పాలు పొడి, పాలు పొడి లాగా ఉంటుంది అనమాట నున్నగా. దీన్ని అరబీలో వచ్చి జోజల్ హింద్ అంటారు అనమాట. ఇలా ఉంటుంది, భలే టేస్ట్ ఉంటుంది. ఇది కొంచెం వేసుకుంటే కూడా కూరల్లో, ఇది వేస్తే ఒక రకం టేస్ట్ ఉంటుంది, ఇది వేయకుంటే ఒక రకం టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇక్కడైతే ఒక చికెన్ అయితే కోసి కడిగి పెట్టేసినాం. చికెన్ దిజాజ్ అంటారు, దిజాజ్, దియాయ్ రెండు రకాలుగా అంటారు. ఇక్కడైతే ఒక డబ్బా బియ్యం అయితే కడిగి పెట్టేసుకున్నాము. బియ్యం అయితే ఐష్ అంటారండి, తెలుసు కదా, ఇప్పుడు అన్ని తెలుస్తున్నాయిలేండి సోషల్ మీడియా దయ వల్ల. ఐష్, ఐష్ అంటే బియ్యం అట్లా. దీన్ని సెరవ దబరా అంటారు కదా, అరబీలో వచ్చి జిదర్. చికెన్ ని దిజాజ్ అంటారు, ఈ దబర్ని వచ్చి జిదర్. జిదర్ అంటే ఈ దబరా అన్నమాట. దీన్ని మలాగా అంటారు, గెఫ్షా అంటారు, అట్లా అన్ని అంటారు అనమాట. నాకు తెలిసిన భాషలు అనమాట ఇవన్నీ. కొట్టేస్తా ఎవరన్నా నేర్చుకోకపోతే. ఇప్పుడు కొంచెం బటర్ అయితే వేసేసుకుందాం. దీన్ని జిబ్ బటర్ వచ్చి జిబ్దా అంటారండి. జిబ్దా, జిజర్, ఇది జిజర్, ఇది జిబ్దా, ఇది జిదర్, ఇది దిజాజ్. ఆ చాలా రకాలు జీతోనే స్టార్ట్ అవుతాయి అనమాట. కొంచెం బటర్ అయితే వేసేసుకుంటా. ఇది కరిగే లోపల ఒక రెండు చెంచాలంత నూనె. నూనె దెహిన్ అంటారనమాట, దెహిన్.
ఇప్పుడు అరబీ వాళ్ళు కూడా ఇంగ్లీష్ లోనే చెప్తున్నారు అన్నమాట అన్ని. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ ఇంగ్లీష్ ఉండే, అసలు ఇంగ్లీష్ వచ్చే వాళ్ళనే పిలిపించుకుంటున్నారు. ఇంటికాడ నుంచి కూడా వీసాలు ఇచ్చే వాళ్ళకు కూడా ముందే చెప్తున్నారు. వాళ్ళకి ఇంగ్లీష్ వచ్చా అని ముందే అడిగి ఆ తర్వాత ఆ వీసాలు అయితే ఇస్తున్నారు అనమాట. ఇప్పుడు పిల్లలంతా చదువుకునేది కాబట్టి ఎక్కువగా ఎక్కువ ఇంగ్లీష్ కే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అనమాట ఎవరైనా కానీ. ఇవి కొంచెం వేడెక్కుతాయి. వేడెక్కిన తర్వాత ఇవైతే వేసేసుకుందాం మసాలా దినుసులు. నూనె కాగింది కదా, ఇప్పుడైతే మసాలా దినుసులు అయితే వేసేసుకుంటున్నా. హేలు, మిస్మార్, బిర్యానీ ఆకు, అట్లా నాకు తెలిసిన పేర్లు అయితే ఖచ్చితంగా చెప్తున్నానండి. అవి వేసేసుకున్నాక ఎర్రగడ్డలు కూడా వేసేసుకున్నాం. ఎర్రగడ్డలు ఏగుతున్నాయి కొంచెము. పచ్చిమిరపకాయలు ఇంతకుముందు మర్చిపోయినా అనమాట. పచ్చిమిరపకాయలు వచ్చి పిలిపిలి హార్ అంటారు, కారం ఉండే మిరపకాయలు. అవి కూడా ఒక రెండు కాయలు అయితే వేసేసుకున్నాం. బిర్యానీ టైప్ లో కొంచెము చేస్తా ఉంటా. దీనికి పేరు మీరే పెట్టండి, ఏం పేరు అనేది. ఒకవేళ మీకు తెలుసుంటే అరబీ ఇండల్లో ఇట్లా ఎప్పుడైనా చేసున్నా కూడా చెప్పండి, సరేనా? ఇది అయిపోయిన తర్వాత వచ్చేస్తాం మళ్ళీ. ఇదిగోండి ఎర్రగడ్డలు, ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ ఏగిపోయినాయి కదా. అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసేస్తున్నా. చేయగడుక్కొని వద్దాం. ఇట్లా కలబెట్టేదాన్ని హెమ్మెస్ అంటారనమాట. దుర్గాకు కూడా నేర్పిస్తున్నా అరబీ, ఎందుకంటే దుర్గాకి ఇవన్నీ తెలియవు. అందుకనే ఇట్లా దీన్ని ఇట్లా ఏంచేదాన్ని కానీ కలబెట్టేదాన్ని కానీ హెమ్మెస్. హెమ్మెస్ అంటే ఏంచు లేదా కలబెట్టు అని అర్థం. అంటే అన్ని అరబ్ నువ్వు అక్కడ నిలబడుకో దుర్గా, అప్పుడు నేను వంట అన్ని క్యాప్చర్ అవుతాము, వాళ్ళకి కూడా అర్థమవుతుంది. నన్ను ఇక్కడ వరకు తీయద్దు, పూర్తి తీస్తే పూర్తిగా తీయ, లేకంటే అసలే తీయద్దు. నేను ప్రతి వీడియోలో చూస్తున్నానండి, దుర్గా వచ్చేసి నన్ను ఇక్కడ వరకే తీస్తుంది. ఆహా, నిన్న నిన్న వీడియోలో కూడా అట్లే ఉంది. అంతకుముందు నేను రోజు చెప్దాం అనుకుంటా నీకు, కానీ నాకు అర్థం కాల. ఏ అప్పుడు అనిత ఏమో అయిపోయింది ఇక్కడ నుంచి అనుకోరు. అని నేను కూడా అదే అంటాను, కనపడకపోతే మొత్తం కనపడకూడదు, ఇక్కడ వరకు ఇక్కడ వరకు ఇక్కడ వరకు కనపడదు అట్లా. అట్లా దుర్గా కూడా కొంచెం అరబీ నేర్పించుకుంటా, కొంచెం వీడియో ఇంకా బాగా తీసేదిగా నేర్పిస్తా చెప్తున్నాను అనమాట. నేను మైక్ పెట్టుకున్నా కదా, అయినా ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నానయా కదా. దుర్గాని ఏమన్నా కొడుతున్నాను అనుకుంటారో ఏమో మా కువైట్ వాళ్ళు. నేను మైక్ పెట్టుకున్నా అయినా గట్టిగా అరుస్తున్నా, అంటే అలవాటు అయిపోయింది, అలవాటు అయిపోయింది. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ ఏగిపోయింది, చూపి దుర్గా చూపి. ఇప్పుడు వచ్చి చూపి ఇక్కడ చూడండి, మళ్ళీ ఏగలేదు అనుకుంటారు కదా, అందుకు చెప్తున్నా. చికెన్ అయితే వేసేసుకుంటున్నా.
చికెన్ కూడా వేసుకొని కలబెట్టుకుందాం. చికెన్ బాగా కొంచెం వేగాలి. చికెన్ లో ఇప్పుడే కొంచెం ఉప్పు, ఒక పసుపు కూడా వేసేసి వేయిస్తా. ఇట్లా వేయించుకునేటప్పుడే ఉప్పు వేస్తే ముక్కలకు అనేది బాగా పడుతుంది అనమాట. ఇట్లా ఇప్పుడు వెయ్యి, ఇప్పుడు మనం ఉప్పు వెయ్యి లేదా మసాలా వెయ్యి వెయ్యి అని చెప్తాం కదా, దాన్ని వచ్చి హత్తై. హత్తై అంటే వెయ్యి అని అర్థం. హత్ అంటే పెట్టు అక్కడ అని అర్థం. అంటే తేడాలు ఉంటాయన్నమాట. కొంచెం చిన్న చిన్న లాజిక్ అంతే. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఉప్పు పసుపు అంతే. దుర్గా అలిగిందండి. నేను వీడియో తీసేది కాక మళ్ళీ నీ దగ్గర మాటలు పడాలనా కదా. అలా ఏం లేదు. కొంచెం చికెన్ వేగిన తర్వాత మళ్ళీ వచ్చేద్దామే. అంతవరకు సెలవు. వచ్చిందా వచ్చిందా? ఇందులోకి ఒకటి మ్యాజీ, దీన్ని మ్యాజీ అంటారండి, చికెన్ మ్యాజీ వేసేసుకున్నా కదా. టమాటాలు తప్ప వెజిటేబుల్స్ అన్ని వేసేసుకున్నా. ఉల్లగడ్డలు, క్యారెట్, క్యాప్సికమ్ ముక్కలు అన్ని ఇవన్నీ వేసి ఫ్రై చేసుకున్నాం. వాటికి కూడా కోపం వస్తుంది, నా మీదనే పడుతుంది. వంట చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉన్నారు వంట మనిషి. నేనంటే వంట మనిషిని కాదులేండి, ఎప్పుడన్నా ఒక రోజు చేస్తా. ఇవి కూడా కొంచెం బాగా వేగిన తర్వాత, కాకపోతే ఇందులో కారం అయితే వేయరు. కాకపోతే మనం తినేటప్పుడు మనం కారం అంటే పడిచేస్తాం కాబట్టి ఎవరు కారం ఉంటే తినాలనిపిస్తుంది. అందుకనే నేను కొంచెం మిరప్పొడి అయితే వేద్దాం అనుకుంటున్నా. మామూలుగా అయితే మిరప్పొడి వేయరు ఈ అన్నంకి వచ్చేసి. ఇది కొంచెం వేగిన తర్వాత టమాటాలు అయితే వేసేసుకుంటాం అనమాట. ఒక ఐదు నిమిష ఐదు నిమిషాలు అలాగా. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుంటే మొత్తం కలిపి బాగా వేగుతాయండి. ఇంకొక పది నిమిషాలు మూత పెట్టేస్తే కొంచెం ఆవిరికి మగ్గుతాయి అన్నమాట ఇవన్నీ. ఆ తర్వాత మసాలా పొళ్ళు అనేది మళ్ళీ వేద్దాం. మూత అయితే పెట్టేసుకో. ఇవన్నీ కొంచెము ఆవిరికి మగ్గినాయి కదా. ఇప్పుడు ఇంకా ఇందులోకి చూడండి, ఇప్పుడు ఇంకా ఏమేం వేస్తాను అనేది అన్ని చూపిస్తా. రానంటుంది దుర్గా, నాతో పోటీ పడుతుంది ఇది రానని. తెగి రక్తం ఏం పోయిందని. ఇది ఇది చాలా షార్ప్ గా ఉంటుంది. చాకు మన చాకు కంటే కూడా ఇంకా ఎక్కువ షార్ప్ గా ఉంటుంది. ఒక అర్ధ డబ్బా పెరుగు, చికెన్ కదా, ఉడుకు ఒళ్ళు వేడి చేయకుండా కొంచెం ఒక అర అర డబ్బా. ఇంకా ధనియాల పొడి దీంతో అండి చిన్న చెంచాతో ఒకటిన్నర స్పూన్ అయితే వేసా. మిరప్పొడి కొంచెము లైట్ గా, కొంచెం మిరపకాయలు కూడా వేసాను కాబట్టి. చికెన్ మసాలా ఒక చెంచా చెప్పాను కదా. కొబ్బరి పొడి దీని ఇది వేస్తే కొంచెం టేస్ట్ మారుతుంది అనమాట. ఇలాగా పొడులన్నీ వేసేసి మళ్ళీ ఎత్తి పెడదాం, కలిపేద్దాం బాగా. ఇంక ఈ మసాలాలో కూడా కొంచెం వేగితే ఈ మసాలాలన్నీ ఇప్పుడు డబ్బా బియ్యానికి డబ్బా కొన్ని నీళ్ళండి, నీళ్లు కూడా తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టేసుకున్నాం ఫస్ట్ లోనే. ఇలా ఉంది ఇంతవరకు. ఇంకా ఇందులో నీళ్లు మనం ఏం వేయలే కదా, కొంచెం మసాలాలంతా ఉడికితే అప్పుడు నీళ్లు వేస్తే కొంచెం వేగుతాయి బాగా. ఇలా డబ్బా బియ్యానికి డబ్బా నీళ్లు, ఇంకొంచెం డబ్బా ఇంకొన్ని నీళ్లు, ఒక గ్లాస్ నీళ్ళు ఏమన్నా పడతాయేమో తెలీదు, నేనైతే పట్టుకొని వచ్చి పెట్టానులేండి. ఈ డబ్బాతో ఒక ఒక డబ్బా వేసింది బియ్యం. చూడండి ఇలా ఉడుకుతుంది కదా, ఇందులో ఎన్ని నీళ్ళు వచ్చాయి చూడు. నేను అసలు నీళ్ళే వేయలే ఇందులో ఇప్పటి వరకు, గుజ్జుగా కూర కింద అయితే వచ్చేసింది అంత కదా. ఇప్పుడు డబ్బా బియ్యానికి డబ్బా నీళ్ళు అయితే వేసేసుకుంటున్నా. ఇంకొన్ని కూడా డబ్బా బియ్యానికి డబ్బా నీళ్లు ప్లస్ ఇవి అంటే ఒక చిన్న గ్లాస్ అనే నీళ్లు ఉన్నాయి. ఇప్పుడు ఉప్పు చూసేసుకొని, ఉప్పు సరిపోకపోతే ఇప్పుడు వేసేసుకుంటే నీళ్ళల్లో, కొంతమంది బియ్యం వేసినాకైనా వేసుకోవచ్చులేండి, ఇప్పుడు కాదు, ఇప్పటికైతే సరిపోయింది. ఇప్పుడు ఇది సరిపోయింది. బియ్యం వేసిన తర్వాత చూడాలి, అప్పుడు చూద్దాం. ఇంక ఇది నీళ్ళు ఉడికితే మళ్ళీ బియ్యం పెట్టాలి. బాగా ఉడికిపోయింది బియ్యం, నీళ్లు ఉడుకుతున్నాయి కదా, బియ్యం నీళ్ళు ఉంచేసుకొని ఎత్తుకొని వచ్చి వేసేస్తున్నా ఇందులోకి. చూడండి కొన్ని బియ్యము పడతాయా. ఇలా నీళ్ళు ఎక్కువ అయిపోకూడదు, పొడి పొడిగా రావాలి అన్నం, బాగా ఉడకాలి ప్లస్ పొడి పొడిగా రావాలి. అందుకనే చూసుకొని చూసుకొని వేసుకుంటున్నాను అనమాట బియ్యం నేను. ఇదిగోండి బియ్యం అయితే వేసేసిన.
కలపెట్టేసుకొని ఇంకా మంట మీద వేసి ఉడికిచ్చేస్తే అన్నం రెడీ. డబ్బాకు డబ్బాకు నీళ్లు సరిపోయినాయి. కొంచెం పొంగు పట్టినాక అప్పుడు ఉప్పు చూసుకొని ఉప్పు తక్కువ ఉంటే మళ్ళీ వేసేసుకుంటాను అనమాట. ఇప్పటికైతే అన్నం రెడీ అయిపోతుంది. ఇందులోకి పచ్చడి చేస్తున్నా. మా అక్క వాళ్ళు పచ్చడి తింటారులేండి, దుర్గా మా అక్క, అందుకని ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, టమాటాలు, అల్లము, తెల్లగడ్డ, ఇదిగోండి అల్లం, మళ్ళా పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కోస్తుంది అనమాట. అందుకే టేబుల్ ఇంత నీట్ గా ఉంది. ఇవన్నీ తీసేస్తాం కదా చేతికి. ఇవైతే కోసేసి పొయ్యి మీద వేసేస్తే దాంట్లోకి పచ్చడి కూడా రెడీ అయిపోతుంది. కరెక్ట్ గా సరిపోయినాయి నాకు అడికి ఆ బియ్యానికి. ఈ బాస్మతి బియ్యం కదా, ఎక్కువ కలబెడితే కన్నా ఇరిగిపోతుంది అన్నం. ఇదిగోండి, ఇప్పుడు కావాలంటే కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు పైన, కావాలనుకున్న వాళ్ళు. కొత్తిమీర పుదీనా కొంచెం, అంటే డెకరేషన్ కోసము. ఇంకా దమ్కు అయితే వదిలేద్దాం దాన్ని. పెట్టు దుర్గా, దమ్కు వదిలేద్దాం. కొంచెం అరేకు మంట తగ్గితే ఆఫ్ చేసేస్తే కొంచెం దమ్ వదులుతుంది అనమాట. ఎలా ఉంది మన బిర్యానీ? కానీ బిర్యానీ బాగుందా, బాగలేదా, బాగా చేసినానా, బాగా చేయలేదా, అది కూడా చెప్పండి. పూర్తి అయిపోయిన తర్వాత చూద్దాం. ఇంకా అన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి ఇలా వచ్చేసింది అన్నం అయితే లాస్ట్ కు. ఇందులోకి పచ్చడి అని చెప్పాను కదా, పచ్చడి చూద్దాం రండి ఏం చేసి. పచ్చడి అయితే ఇది ఏంచి పెట్టాము. దుర్గా ఎందుకు నీళ్ళు వస్తుంది పచ్చట్లో అనుకుంటున్నారా? ఇది పచ్చడిలో నూనె నీళ్లు కాదు వేసేది, పచ్చడి చల్లారేదానికి చల్లీళ్ళు బట్టి పోస్తుంది అనమాట. అంటే ఇప్పుడే ఏగింది. ఇందులో వచ్చేసి తెల్లగడ్డ, అల్లము, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, టమాటా, ఎర్రగడ్డలు అవన్నీ వేసి ఇట్లా ఏం చేసిన. ఇది కొంచెం చల్లారిపోతే దీన్ని మిక్సీకి వేస్తే ఈ పచ్చడి అనేది కూడా రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా అన్నము కూర రెండు రెడీ అయిపోయింది.